Bible Unknown Facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు. మనం గత వీడియోల నుండి దానియేలు గ్రంథంలోని ప్రవచనాలను ధ్యానిస్తూ ఉన్నాం. రాజైన నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక పెద్ద విగ్రహం కనబడింది. అలాగే దానియేలు గారికి కూడా కొన్ని దర్శనాలు వచ్చాయి. ఇవన్నీ వేటిని సూచిస్తున్నాయి? రాబోయే ప్రపంచ సామ్రాజ్యాలను అని మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. మనం ఇదివరకే చూసాం, ఆ విగ్రహం యొక్క తల బబులోను సామ్రాజ్యానికి గుర్తు అని, ఆ తరువాత వెండి ఛాతీ మరియు భుజాలు మాదీయ పారసీక సామ్రాజ్యాలకి గుర్తు అని వివరంగా తెలుసుకున్నాం. ఈరోజు ఆ విగ్రహం యొక్క నడుము మరియు తొడల భాగం గురించి చూడబోతూ ఉన్నాం. ఇది ఇత్తడితో చేయబడింది. అసలు ఇది ఏ సామ్రాజ్యం? చరిత్రలో దీని స్థానం ఏంటి? బైబిల్ ఈ రాజ్యం గురించి వందల ఏళ్ల ముందే ఎలా చెప్పగలిగింది? ఈ విషయాలన్నీ పరిశీలన చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ చరిత్ర వెనుక దేవుడు మనకిచ్చే గొప్ప ఆత్మీయ పాఠం దాగి ఉంది. మీలో ఎవరైనా మొదటి రెండు భాగాలను చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఆ లింకులు ఉన్నాయి, అక్కడ నుండి ఆ వీడియోస్ను చూడొచ్చు. మనం దానియేలు గ్రంథం 2వ అధ్యాయంని చూస్తే ఆ విగ్రహం యొక్క ఉదరం అంటే పొట్ట భాగం మరియు తొడలు ఇత్తడితో చేయబడ్డాయి. చరిత్రను మనం పరిశీలిస్తే మాదీయ పారసీకుల తరువాత ప్రపంచాన్ని పరిపాలించిన గొప్ప సామ్రాజ్యం గ్రీకు సామ్రాజ్యం. దీని కాలం సుమారుగా క్రీస్తుపూర్వం 331 నుంచి క్రీస్తుపూర్వం 168 వరకు ఉంది. ఇక్కడ మీరు ఒకసారి ఆలోచన చేయండి, దేవుడు గ్రీకు సామ్రాజ్యాన్ని ఇత్తడితోనే ఎందుకు పోల్చారు? బంగారం అనొచ్చు కదా, లేదా ఇనుము అనొచ్చు కదా, ఎందుకు ఇత్తడి? దీని వెనక ఒక గొప్ప చరిత్ర సత్యం దాగి ఉంది. మనం చరిత్ర పుస్తకాలను తీసి చూస్తే గ్రీకు సైనికులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వాడేటువంటి ఆయుధాలు కానీ, వారి శిరస్త్రాణాలు, వాళ్ళ డాళ్ళు, రొమ్ము కవచాలు అన్నీ కూడా ఇత్తడితో చేసేవారు. పారసీకులు వెండిని, వస్త్రాలను వాడేవారు, కానీ గ్రీకులు ఇత్తడిని విపరీతంగా వాడేవారు. సూర్యరశ్మి పడినప్పుడు గ్రీకు సైన్యమంతా ఇత్తడి మెరుపులతో దగదగలాడేది. అంతేకాదు, ఇత్తడికి ఉన్న మరొక లక్షణం ఏమిటంటే అది కొట్టినప్పుడు పెద్ద శబ్దము వస్తుంది, గణగణా మ్రోగుతుంది. గ్రీకు వాళ్ళు కూడా అంతేనండి, వాళ్ళు గొప్ప వాక్చాతుర్యం కలిగిన వారు. అందుకే సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్ వంటి గొప్ప గొప్ప తత్వవేత్తలు గ్రీకు దేశం నుండే వచ్చారు. వాళ్ళ మాటలు, వాళ్ళ జ్ఞానం ఇత్తడిలా ప్రపంచమంతా మారుమ్రోగింది. అందుకే దేవుడు ఈ సామ్రాజ్యాన్ని ఇత్తడితో చాలా చక్కగా పోల్చారు. దేవుని జ్ఞానం ఎంత గొప్పదో చూసారా? ఇప్పుడు మనం దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలోనికి వద్దాం. ఇక్కడ దానియేలు గారికి ఒక దర్శనం వచ్చింది. అందులో ఆయన ఒక చిరుతపులిని చూశారు. మీరు ఎప్పుడైనా డిస్కవరీ ఛానల్లో చిరుతపులిని చూసారా? అది ఎంత వేగంగా పరిగెడుతుందో మనకు తెలుసు. జంతువులన్నింటిలో వేగంగా వేటాడేది చిరుతపులి. అయితే దానియేలు చూసిన ఈ చిరుతపులికి ఒక వింత లక్షణం ఉంది. దీని వీపు మీద పక్షిరాజు రెక్కల వంటి 4 రెక్కలు ఉన్నాయి. సాధారణంగా పక్షికి 2 రెక్కలే ఉంటాయి. వాటితోనే అది ఆకాశంలోకి దూసుకుని పోతుంది. అలాంటిది ఈ చిరుతపులికి 4 రెక్కలు ఉంటే దాని వేగం ఇంకెంత ఉంటుందో ఊహించండి. అది గాలి కంటే వేగంగా ఒక సుడిగాలిలా దూసుకుపోయే జంతువు. ఇది ఎవరిని సూచిస్తుంది? ఇది మరెవరో కాదండి, ప్రపంచం గర్వించదగ్గ వీరుడు అని పిలువబడే అలెగ్జాండర్ the great. ఎందుకంటే అలెగ్జాండర్ తన చిన్న వయసులోనే కేవలం 20 ఏళ్లకే రాజయ్యాడు. ఆయన తన సైన్యాన్ని తీసుకుని ప్రపంచాన్ని జయించడానికి బయలుదేరినప్పుడు ఆయన వేగం చూచి ప్రపంచం నివ్వెరపోయింది. కేవలం 8 నుంచి 10 సంవత్సరాల వ్యవధిలోనే గ్రీకు దేశం నుండి మొదలుకొని ఐగుప్తు, సిరియా, పారసీక సామ్రాజ్యం, చివరకు మన భారతదేశ సరిహద్దుల వరకు, అంటే సుమారు 11,000 మైళ్లు విస్తీర్ణం కలిగిన భూభాగాన్ని జయించేశాడు. ఒక్కసారి ఆలోచించండి. ఆ కాలంలో కార్లు లేవు, విమానాలు లేవు, ఫోన్లు లేవు. కేవలం గుర్రాల మీద కాళ్లతో నడుచుకుంటూ వెళ్ళి అంత తక్కువ సమయంలో ప్రపంచాన్ని జయించడం అంటే మామూలు విషయం కాదు. అందుకే దేవుడు అతన్ని 4 రెక్కలు గల చిరుతపులితో పోల్చాడు. యుద్ధము చేయడంలో, వ్యూహాలు రచించడంలో అతనికి సాటి ఎవరూ లేరు. అతడు వచ్చాడు, చూశాడు, జయించాడు అనేలా ఉండేది అతని తీరంతా. ఇక్కడే చరిత్రలో ఒక పెద్ద మలుపు ఉంది. ఆ చిరుతపులికి 4 తలలు ఉన్నాయని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే దానియేలు యొక్క విగ్రహం యొక్క దర్శనంలో ఉదరం ఒకటే ఉంటుంది, కానీ తొడలు వచ్చేసరికి రెండుగా విడిపోతాయి. ఆ కింది పాదాలకు వచ్చేసరికి ఇంకా విడిపోతాయి. ఇది ఏమి సూచిస్తుంది? అలెగ్జాండర్ ఎంత గొప్ప వీరుడైనప్పటికీ అతడు దీర్ఘకాలం బ్రతకలేదు. క్రీస్తుపూర్వం 323వ సంవత్సరం జూన్ 13వ తేదీన బబులోను నగరంలో తన 32వ ఏట అలెగ్జాండర్ మరణించాడు. ప్రపంచాన్ని జయించినవాడు మరణాన్ని జయించలేకపోయాడు. అతడు చనిపోయాక అతని రాజ్యాన్ని పాలించడానికి అతనికి వారసులెవరూ కూడా లేరు. యుక్త వయసులో ఉన్న పిల్లలు ఎవ్వరూ లేరు. అతని సామ్రాజ్యం ముక్కలైంది. అలెగ్జాండర్ కింద పనిచేసే నలుగురు ప్రధాన సైన్యాధిపతులు ఆ రాజ్యాన్ని 4 భాగాలుగా పంచుకున్నారు. బైబిలులో చెప్పబడిన చిరుతపులి 4 తలలు ఈ నలుగురు జనరల్స్ని సూచిస్తూ ఉన్నాయి. వారిలో మొదటివాడు టాలమీ. ఇతను ఐగుప్తు ప్రాంతాన్ని తీసుకున్నాడు. రెండోవాడు సెల్యూకస్, సిరియా మరియు బబులోను ప్రాంతాన్ని తీసుకున్నాడు. కాస్యాండర్ మాసిడోనియా మరియు గ్రీసు ప్రాంతాన్ని తీసుకున్నాడు. లైసిమాకస్ థ్రేస్ మరియు ఆసియా మైనర్ ప్రాంతాన్ని తీసుకున్నారు. చూసారా, దానియేలు గారు ఈ విషయాన్ని అలెగ్జాండర్ పుట్టకముందే, గ్రీకు సామ్రాజ్యం రాకముందే ఎంత స్పష్టంగా రాసిపెట్టారో, దేవుని వాక్యం ఎంత ఖచ్చితమైనదో మనకు అర్థమవుతుంది. దానియేలు గ్రంథం 8వ అధ్యాయంలో ఒక మేకపోతు పశ్చిమ దిశ నుండి వచ్చి 2 కొమ్ములు గల పొట్టేలును ఢీకుంటుంది. ఇక్కడ పొట్టేలు అంటే మాదీయ పారసీక రాజ్యం, మేకపోతు అంటే గ్రీకు రాజ్యం. ఆ మేకపోతుకున్న పెద్ద కొమ్ము అలెగ్జాండర్ను సూచిస్తూ ఉంది. వాక్యం ఏం చెబుతుందంటే, ఆ మేకపోతు బలం బాగా పెరిగినప్పుడు ఆ పెద్ద కొమ్ము విరిగిపోయింది. దాని స్థానంలో 4 చిన్న కొమ్ములు మొలిచాయి. మీరు గమనించారా? చిరుతపులి 4 తలలు అన్నా, మేకపోతు 4 కొమ్ములు అన్నా చరిత్ర ఒకటే. అది దేవుడు ఖరారు చేసిన ప్రణాళిక.
మరొక ఆసక్తికరమైనటువంటి విషయం చెప్పనా? ఇదే కాలంలో అంటే గ్రీకు సామ్రాజ్యం వర్ధిల్లుతున్న కాలంలోనే ప్రపంచంలో ఇతర ప్రాంతాల్లో కూడా గొప్ప మార్పులు జరిగాయి. చైనాలో హన్ అనే గొప్ప రాజ్యం ఏలికలో ఉంది. అలాగే మన భారతదేశంలో కూడా సాహిత్యం బాగా అభివృద్ధి చెందింది. రామాయణం వంటి గ్రంథాలు కూడా ఇంచుమించుగా ఈ కాలఘట్టానికి దగ్గరలోనే లిఖించబడ్డాయని చరిత్రకారులు చెబుతున్నారు. అశోకుడు ఆసియా భూభాగాన్ని ఏకం చేసిన సమయం కూడా దీనికి దగ్గరగా ఉంటుంది. అయితే మీలో ఎవరికైనా ఈ సందేహం వచ్చిందా, ఈ అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయిస్తూ వస్తున్నప్పుడు మన భారతదేశంలో పరిస్థితి ఏంటి అని, మన దగ్గర ఎవరు రాజులుగా ఉన్నారు అని? వాయువ్య భారతంలో చిన్న రాజ్యాలు. అలెగ్జాండర్ క్రీస్తుపూర్వం 326 ఆ ప్రాంతంలో మన దేశం వైపు అంటే సింధు నది వైపు అడుగుపెట్టాడు. ఆ సమయంలో మన దేశం ఇప్పుడున్నట్లుగా ఒకే దేశంగా లేదు. ముఖ్యంగా వాయువ్య భారతంలో చిన్న చిన్న రాజ్యాలు ఉండేవి. అంటే ఇప్పుడున్న పాకిస్తాన్, పంజాబ్ ప్రాంతాలు. అందులో ముఖ్యమైనది తక్షశిల. అక్కడ అంబి అనే రాజు పరిపాలించేవాడు. విచారకరమైన విషయం ఏమిటంటే ఇతడు అలెగ్జాండర్ రాగానే భయపడిపోయి యుద్ధం చేయకుండానే తల వంచి స్వాగతం పలికాడు. కానీ మనందరికీ గర్వకారణమైన మరొక రాజు ఉన్నాడు. ఆయనే పూరుడు. జీలం నది ఒడ్డున అలెగ్జాండర్తో భీకరంగా యుద్ధం చేశాడు. ఓడిపోయినప్పటికీ అతని ధైర్యాన్ని చూచి అలెగ్జాండర్ ఆశ్చర్యపోయి అతని రాజ్యాన్ని అతనికి తిరిగి ఇచ్చేశాడని చరిత్ర చెబుతూ ఉంది. మగధ రాజ్యం, నందరాజులు. ఇది చాలా కీలకమైనటువంటి విషయం అండి. అలెగ్జాండర్ పంజాబ్ వరకు వచ్చాడు, కానీ ముందుకు రాలేకపోయాడు. ఎందుకో తెలుసా? ఆ సమయంలో భారతదేశంలో ప్రధాన భూభాగాన్ని అంటే గంగానది పరివాహక ప్రాంతాన్ని నందరాజ్యం పాలిస్తూ ఉంది. ఈ ప్రాంతాలలో బీహార్, ఉత్తరప్రదేశ్, బెంగాల్ ఉండేవి. దీని రాజధాని పాటలీపుత్రం. అప్పుడున్న రాజు పేరు ధననందుడు. గ్రీకు చరిత్రకారుల రికార్డుల ప్రకారమే ఈ నందరాజుల దగ్గర ఊహించినంత పెద్ద సైన్యం ఉండేది. సుమారు 2 లక్షల మంది కాల్బలం, 20,000 గుర్రపు దళం, అన్నిటికంటే ముఖ్యంగా 3,000 నుంచి 6,000 యుద్ధ ఏనుగులు ఉండేవి. అలెగ్జాండర్ సైనికులు పూరుడితో యుద్ధం చేసినప్పుడే మన ఏనుగుల దాడిని చూసి భయపడిపోయారు. ఇక ముందుకు వెళితే నందరాజుల దగ్గర వేల సంఖ్యలో ఏనుగులున్నాయని తెలిసి, బాబోయ్ మేము ఇక ముందుకు రాలేము, మా వల్ల కాదు అని అలెగ్జాండర్ సైన్యం తిరుగుబాటు చేసింది. అలా మన భారతీయ సైనిక బలం చూసి గ్రీకు సామ్రాజ్యం వెనక్కి తగ్గింది. మౌర్య సామ్రాజ్యం ఆవిర్భావం. ఇక్కడే దేవుడు ఒక పెద్ద మలుపును తిప్పాడు. అలెగ్జాండర్ వెళ్ళిపోయాక అక్కడ ఏర్పడిన రాజకీయ శూన్యతను ఆసరాగా తీసుకొని చాణక్యుడు అనే గురువు సహాయంతో చంద్రగుప్త మౌర్యుడనే యువకుడు నందరాజులను ఓడించాడు. అలా భారతదేశ చరిత్రలో మొట్టమొదటి అతిపెద్ద సామ్రాజ్యమైన మౌర్య సామ్రాజ్యం స్థాపించబడింది. ఇది జరిగింది క్రీస్తుపూర్వం 321 ఆ ప్రాంతంలోనే. అంటే బైబిల్లో గ్రీకు సామ్రాజ్యం గురించి ప్రవచనాలు నెరవేరుతున్న కాలంలోనే మన దగ్గర మౌర్య సామ్రాజ్యం వర్ధిల్లుతూ ఉంది. అలెగ్జాండర్ చనిపోయాక అతని జనరల్స్లో ఒకడైన సెల్యూకస్ నికేటర్, ఇందాక మనం సిరియా రాజు అని చెప్పుకున్నాము కదా, అతను మళ్ళీ మన దేశం వరకు వచ్చాడు. ఈసారి మన దగ్గర చంద్రగుప్త మౌర్యుడు ఉన్నాడు. చంద్రగుప్తుడు ఆ గ్రీకు జనరల్ని చిత్తుగా ఓడించాడు. చివరకు ఆ గ్రీకు రాజు సంధి చేసుకుని తన కుమార్తె అయిన హెలెనాను చంద్రగుప్తునికి ఇచ్చి వివాహము చేసి కొన్ని ఏనుగులను బహుమతిగా తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదే సమయంలో మన దేశంలో మతపరంగా కూడా మార్పులు జరుగుతూ ఉన్నాయి. జైన మతం మరియు బౌద్ధ మతం బాగా ప్రాచుర్యంలోనికి వస్తున్న రోజులవి. కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం మన ఇతిహాసాలైనటువంటి రామాయణ మహాభారతాలు మౌఖికంగా ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ అవి గ్రంథస్థం చేయబడడం లేదా సంస్కరించబడడం ఈ కాలఘట్టంలోనే ఎక్కువగా జరిగిందని అంటారు. దేవుడు పశ్చిమ దేశాల్లో రాజ్యాలను ఎలా మారుస్తున్నాడో అదే సమయంలో తూర్పున ఉన్న మన భారతదేశంలో కూడా బలమైనటువంటి రాజ్యాలను స్థిరపరిచాడు. గ్రీకు రావడం వలన మనకు నష్టం జరగలేదు, కానీ ప్రపంచంతో మన సంబంధాలు పెరిగాయి. మన జ్ఞానం బయటి దేశాల వాళ్లకు, వాళ్ళ జ్ఞానం మనకు తెలిసింది. దేవుని ప్రణాళికలో ప్రతి దేశానికి ఒక సమయం ఉంటుంది. అయితే ఈ గ్రీకు సామ్రాజ్యం కూడా శాశ్వతంగా నిలిచిందా అంటే లేదు. చివరకు బలమైనటువంటి ఇనుము లాంటి రోమా సామ్రాజ్యం వచ్చి గ్రీకులను ఓడించింది. ఆ విగ్రహములోని ఇనుముతో చేయబడిన కాళ్ళు రోమా సామ్రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నాయి. దాని గురించి మనం వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అలెగ్జాండర్ the great గొప్పవాడుగా పిలువబడ్డాడు. 32 సంవత్సరాలకే ప్రపంచాన్ని తన కాళ్ల కిందకు తెచ్చుకున్నాడు. కానీ అతడు చనిపోయేటప్పుడు ఏం జరిగిందో తెలుసా? అతడు తన సమాధి పెట్టెను మోసేటప్పుడు తన రెండు చేతులను బయటికి వేలాడదీయమని చెప్పాడు. ఎందుకంటే ఈ లోకంలో నేను ఎంత సంపాదించినా ఎంత జయించినా వెళ్ళేటప్పుడు వట్టి చేతులతోనే వెళుతున్నానని ప్రపంచానికి చూపించడానికి. రాజులు వస్తారు, పోతారు, సామ్రాజ్యాలు పుడతాయి, కూలిపోతాయి. బబులోను రాజ్యం పోయింది, పారసీక రాజ్యం పోయింది, గ్రీకు రాజ్యం పోయింది. కానీ దేవుని వాక్యం మాత్రం నిరంతరం నిలిచి ఉంది. మనం నమ్ముకున్న దేవుడు చరిత్రను తన చేతుల్లో పట్టుకున్నవాడు. అలెగ్జాండర్ లాంటి చిరుతపులి వేగం కూడా మరణం ముందు ఆగిపోయింది. రాజ్యాలు ఎలాంటివైనా సరే ఎప్పుడైనా తుప్పు పట్టిపోతాయి, విరిగిపోతాయి. చివరికి నిలిచేది దేవుని రాజ్యమే. దీని తర్వాత రాబోతున్నటువంటి సామ్రాజ్యం రోమా సామ్రాజ్యం. ఆ రోమా సామ్రాజ్యం గురించి వీడియో మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ను క్లిక్ చేసి నోటిఫికేషన్స్ పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు దీన్ని షేర్ చేయండి. Thank you very much. మరలా మరొక వీడియోతో కలుసుకుందాం.